అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలో భర్తలకి గతంలో పెన్షన్లు వస్తూ వాళ్ళు చనిపోయినటువంటి కారణాల వల్ల ఈ రోజున వాళ్ళ భార్యలకి గత రెండు సంవత్సరాల నుంచి పెన్షన్ రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో ఆరు వందల అరవై ఎనిమిది పెన్షన్లని ఈరోజు మంజూరు చేసి ఈ ఆగస్టు ఒకటో తేదీన ఇంటింట ఈ రోజున వాళ్ళకి అందించే కార్యక్రమంలో భాగంగా కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో కలిగినటువంటి పద్దెనిమిదో వార్డులో నేను కూడా ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. వివిధ కారణాల వల్ల భర్తలు చనిపోయినప్పుడు వాళ్ళకి అండగా ఉండటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకోసమే రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే గతంలో పెన్షన్లు పొందుకుంటూ చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ ఆరు వందల అరవై ఎనిమిది మందికి ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకునే దానికి నిరంతరం కూడా ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా రెండు మూడు నెలల్లోనే మళ్ళా కొత్త పెన్షన్ల విధానం కూడా రాబోతుంది. ఎవరైతే అర్హులై ఉండి, ఎవరైతే ఎలిజిబుల్ ఉండి కూడా గతంలో కొన్ని కారణాల వల్ల రాలేదో వాళ్ళందరికీ కూడా అతి తొందరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేసి కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా ఈరోజు మేము మా పార్టీ నాయకులు కూడా బాధ్యత తీసుకున్నారనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేయటం ఏమనగా, ముఖ్యంగా ఎవరైతే అర్హులు ఉండి వాళ్ళందరూ పెన్షన్ రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సచివాలయంలో కానీ వివిధ సచివాలయాల్లో మీ పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కూడా మీకు కోరుతున్నాం. ఎందుకంటే మీరు నమోదు చేసుకున్న తర్వాత ప్రభుత్వ అధికారులు వాటిని వెరిఫై చేయాల్సి ఉంటుంది. వెరిఫై చేసిన తర్వాత ఏదైనా రిమార్క్స్ ఉంటే మీ దృష్టికి తెస్తారు. ఆ రిమార్క్స్ను కూడా మీరు ఫుల్ఫిల్ చేయగలిగితే మీరందరూ కూడా పెన్షన్లకి అర్హుదారులు అవుతారు. కాబట్టి అదేవిధంగా కాలనీలు కూడా రాబోయే కాలంలో కొత్త కాలనీలు కూడా మంజూరు కాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా సచివాలయాల్లో మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా కావలి నియోజక ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ, ఈ మంచి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కని కష్టపడుతూనే ఉంటుంది, ఎప్పుడు పార్టీ కాపాడుకుంటుంది ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఆరు వందల అరవై ఎనిమిది పెన్షన్లు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా కావలి నియోజకవర్గం తరపున తెలియజేస్తూ ఉన్నా. ధన్యవాదాలు.